Good morning leaders, good morning. మనము కంటిన్యూగా బయట కొనే సామాన్ ఉంటుందిగా, ప్రోడక్ట్ 3500 సామాన్ పెట్టి నేను కంటిన్యూగా వెస్టీజ్లో కొనడం వల్ల నాకు ఇవన్నీ ఫ్రీగా వచ్చింది. అలాగే కంటిన్యూగా 3500 సామాన్ పెట్టి కంటిన్యూ తీసుకోవడం వల్ల 300 సామాన్ ఫ్రీ వచ్చింది, 100 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ప్రతిసారి నెల నెల కొనడం వల్ల 4 నెలలు కొంటే ఈ సామాన్ అనేది ఫ్రీగా వచ్చింది. 4 నూనె డబ్బాలు, అల్ట్రా గార్డ్, అల్ట్రా వాష్, ఇంకోటి ఏంటంటే <clears throat> chocolate ఒకటి, హెయిర్ ఆయిల్ ప్లస్. అట్లాగే మనం బయట ఎంతో 4000 5000 పెట్టి కొంటా ఉంటాం, ఏమైనా ఫ్రీగా వస్తుందా మనకి? ఎటువంటి ఏం ఒక పాయింట్ గిట్ట ఫ్రీగా రాదు, ఒక చెంచి కానీ ఫ్రీ ఇయ్యరు, ఒక పెన్ను కానీ ఫ్రీ ఇయ్యరు. మన దగ్గర 4 నెలలు కొనడం వల్ల ఈ 4 నూనె డబ్బలు ఇవన్నీ ఫ్రీగా వచ్చినాయి. 2500 సామాన్ ఫ్రీగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం నెల నెల కొనడం వల్ల 300 సామాన్ ఫ్రీ వస్తుంది, ప్లస్ 100 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇట్లా కంటిన్యూగా చేస్తుంటే 4 నెలలు కొనడంటే 5 నెలల ఇవన్నీ ఫ్రీగా వస్తాయి. కాబట్టి thank you, wish well.